హాయ్ ఫ్రెండ్స్, గొర్రె పిల్లల కాడికైతే వచ్చినాను. నేనైతే వాళ్ళని గొర్రెలకైతే పోయినారనమాట. నేనైతే గొర్రె పిల్లల కాడ ఉన్నాను. ఇంకా గొర్రె పిల్లలు అయితే కుక్కలు ఊర్లో కుక్కలు అయితే ఎక్కువ వస్తుంటాయి. మన కుక్కలు అయితే ఏం ముట్టుకో, గొర్రెలకు అలవాటు అయినాయి కాబట్టి. ఊర్లో కుక్కలు అయితే వస్తుంటాయి కాబట్టి మనమైతే ఎవరో ఒకరైనా ఇద్దరైనా మనుషులు ఉంటేనే అనమాట గొర్రె పిల్లల కాడైతే. ఇంకా మధ్యాహ్నం బూ కూడా తినలేదు, పొద్దున్నే వచ్చినది. ఇప్పుడైతే 2-3 అవుతుంది, ఈడే ఉండాల. నేనైతే మీకు వీడియో పెట్టాలని చూపించి, కొందరికైతే టౌన్లో ఉంటారు, సిటీల్లో గొర్రె పిల్లలు ఈవిడొచ్చే పిల్లలకైతే ఇంక గొర్రె పిల్లలు ఎట్లుంటాయి అనేది కూడా తెలియకుండా ఉంటుంది అనమాట. అట్లా తయారైపోతుంది ఇప్పుడైతే. ఇంకా మామూలుగా టౌన్లో ఉండే వాళ్ళకైతే ఇట్లా మేకలు గొర్రెపిల్లలు ఇష్టం కాబట్టి నేనైతే కష్టపడి అదే పనంగా ఇట్లా మా తెలియని పిల్లలకు చూపించాలని వీడియో చేస్తాను అనమాట. ఇంకా మామూలుగా పల్లెల్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తూనే ఉంటుంది, చూస్తూనే ఉంటారు. ఇంక గొర్రెలు ఉండే వాళ్ళకైతే ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళు ఎనీ టైము చూస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా టౌన్లో ఉండే వాళ్ళకైతే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉంటాను. అంటే మామూలుగా పల్లెల్లో ఉండే వాళ్ళకి కూడా ఎట్లుంటాయి ఏమి అనేది కొందరికి తెలియదు. మామూలుగా గొర్రెలు ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఏం రేట్లు ఎట్లున్నాయి అనేది కూడా తెలియదు కాబట్టి రేట్లు అయితే చిన్న గొర్రె పిల్లలు రేట్లు ఎట్లుంటాయి అని అడుగుతున్నారు నన్ను అయితే కామెంట్లో. రేట్లు అంటే ఇంకా మామూలుగా పెద్ద గొర్రెలు అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 6,000 7,000 పోతుంది. మామూలుగా మేత పడినాక వర్షాకాలం అయితే 10,000 కూడా పోతుంది అనమాట. ఇప్పుడు మనం పిల్లల రూపంలో ఉండే గొర్రె పిల్ల అయితే గిన అవి కూడా 2,000 3,000 అంత మాత్రం ఉంటాయి అనుకుంటా. మామూలుగా మార్కెట్లో కొంటే గిన ఫిక్స్డ్ రేట్ ఉంటాయి. ఇప్పుడు మనం మన దగ్గర కొని వాళ్ళు ఒక 500 1000 కన్నా లాభంగా ఉంటుంది కాబట్టి కొంచెం రేటుగానే చెప్తారనమాట. ఇంకా బయట కొనేదానికంటే మామూలుగా మనం మందులు ఉండే దగ్గర కొనేది మేలు అనుకుంటున్నాను నేనైతే. మనమైతే గిన మనం కూడా మందులోనే కొనుక్కొచ్చుకుంటాం కాబట్టి మనకు కూడా ఎట్లా ఫిక్స్డ్ రేట్లు అయితే తెలియదు అనమాట. మామూలుగా మనం మార్కెట్కి వేసుకొని పోతే ఆ రేట్లు అయితే చాలా ఫిక్స్గా ఉంటాయి.